హలో అందరికీ, welcome back to our channel Pakka Village Comedy and Muchatlu.
దోస్తులు, ఎవరైతే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకున్న గంట సింబల్ అయితే నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తది.
ఆ స్టోరీని మమ్మల్ని ఇంత మంచిగా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలు.
ఇట్లనే సపోర్ట్ చేయాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే మన వీడియోలో జరిగే ప్రతి సంఘటన కావచ్చు, సన్నివేశాలు కావచ్చు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే, ఎవరిని ఉద్దేశించి కాదు. ఎవరు మాత్రం తప్పుగా అనుకోకండి.
ఈ రోజు వీడియో ఏంటి అని అంటే, moguduvundagaveremagaditho వుంటే పార్ట్ 185 అన్నమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
అసలు ఎవరు నువ్వు? నా చేతు వదిలిపెట్టు. నువ్వు ఎవరు? ఏదో ఆకలైతుందనంటే ఇడ్లీలు పెట్టినా తిన్నావు. తిన్నాక ఇక ఓ అత్తలేదా నీకు?
అర్థమైతలేదా నేనెవరో?
వామ్మో, నువ్వు ఈ వేషం కట్టుకొని మళ్ళీ వచ్చినవా?
అవును, నీకోసమే వచ్చిన రమా. నిన్ను చూడంది నేను ఉండలేను అని నీకు కూడా తెలుసు కదా.
కాదిగా నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదు, జ్ఞానం రాదా? నా జోలికి రాకు, నన్ను వదిలిపెట్టు అని అంటే మారు వేషాలు వేసుకుంటా నా ఇంటికి వస్తున్నావు. మరి పోలీస్ కంప్లైంట్ ఇమ్మంటావా చెప్పు నీ మీద.
లేదు, నువ్వే కంప్లైంట్ ఇచ్చినా నేను మారను. నువ్వు నేను అడిగింది ఏత్తానన్నావు అని డైరెక్ట్ మీ అయ్యకును మీ అన్నగానికి చెప్తే వాళ్ళొచ్చి లొల్లి పెట్టిర్రు. అదెట్లా నేను మర్చిపోతా? దానికి రివెంజు నీ మీద తీసుకోవద్దా నేను?
అంటే రివెంజ్ అంటే ఏం చేస్తావు? నన్ను చంపుతావా? మరి చంపు ఒక సిత్తం.
అబ్బో, నిన్ను చంపితే నా బతుకెట్లా? నువ్వు లేంది నేను ఉండలేను, అది నీకు కూడా తెలుసు. నువ్వు నా దానివి కావాలనంటే నేనేం చెయ్యాలే చెప్పు, అది ఏత్తా.
చచ్చిపో, చచ్చిపో, నువ్వు బతకకు. నేను నీ దాన్ని ఎప్పటికీ కాలేను. నువ్వు సత్తే ఓ పీడ పోతుంది నాకు కూడా.
అయ్యో రమా, నేను చస్తే నిన్నెవరు చూసుకుంటారే?
నన్ను చూసుకునుడద్దు, నీ కథ వద్దు. నా బిడ్డకు జ్వరం వచ్చింది, ఇంటికాడనే ఉన్నది. ఇప్పుడు నీ మాటలు నీ కథలు వింటే వాళ్ళ డాడీకి వచ్చినాక చెప్తుంది. చక్కగా నా ఇంట్లో నుండి వీకు.
కాదు, పోతగాని చెప్పు, నేనేం చేస్తే నువ్వు నా దగ్గరకు వస్తావో చెప్పు.
నువ్వేం చేసినా కింద పడి బొర్రినా కూడా నేను నీ దగ్గరికి రాను. ఇంకేంది, చెప్పినా కదా, పో.
నీ మొగన్ని చంపేస్తే అత్తవా నా దగ్గరికి?
ఏంది?
అవును, నేను నీ కోసం నీ మొగన్ని చంపడానికి కూడా రెడీ.
దరిద్రుడా, ఎట్లా మాట్లాడుతున్నావురా నువ్వు అసలు? నీ మాటలకు హద్దు అనేది ఉండదారా? కొంచెమన్నా ఇజ్జత్ అనిపిత్తలేదారా? ఒక ఆడదాని గురించి ఒక మొగోని పానం తీయడానికి? అయినా నా భర్తను ముట్టుకోనీకి నువ్వెవనివిరా? దొంగ బాడుకోవు, నడు, ఇన్నుండి నడువు. నువ్వు నా ఇంట్లో ఉండుడు కాదు, నేను చెప్పు అందుకొని చీపురు అందుకొని చంపుతా నేను చెప్తున్నా నలుగురిని పిలిచి.
చంపవే సంపు, నువ్వు చంపితే పోయేది నీ ఇజ్జతి, నా ఇజ్జతి కాదు కదా. చెప్పు, నీ భర్త లేకపోతే నువ్వు నా దగ్గరికి వస్తావు కదా.
ఇప్పుడు చెప్తున్నా ఇను, నా భర్తకు చిన్న గాయమైనా అది నీ వల్లే అని తెలిసినా రోజే నిన్నేం చేయాలో అదే ఎత్త నేను. నా భర్త జోలికి రాకు, నువ్వెన్ని కథలు పడ్డా నేను రాను ఏడికి. నాకు నా పిల్లలు ఉన్నారు, నా పిల్లలతోటే నా బతుకు గంతే.
<laughs> ఎట్లా రావు చూస్తేనే. మరదలా మాణిక్యమా, నన్ను ఆట ఆడిపించుకున్నావు, ఇప్పుడు వద్దు అని అంటున్నావు. నిన్నెట్లా వదిలిపెడతానే నా ప్రేయసి, నీ కోసం నేను ఏమైనా ఎత్తా. నా ఊర్వశివి కదనే నువ్వు, నీ మొగన్న కాదు కదా, నీ పిల్లల్ని చంపడానికి కూడా వెనకాడ నేను.
ఏంద్రా నా పిల్లల్ని చంపుతావా? నా పిల్లల మీద నీ చేతు పడితే నీ చేతు ఇరగ్గొడతా నేను. దొంగ బాడుక అటు ఇటు పోయి నా పిల్లలేమంటుర్రా? నా పిల్లల్ని అదైతా అని అంటున్నావు. నేను చేసిన పాపానికి నా భర్త నా పిల్లలు అదవుడెందుకురా? నన్నే చంపురా సప్పుడేక, నన్నే చంపి బొందబెట్టురా నీ చేతులతోటి. అప్పుడైనా నీ కోపము నీ పగ అంతా పోయి సల్లారుతుంది కావచ్చు.
పిచ్చిదానివా అనే, నా కోపం నీ మీద కాదు, నా బాధ నువ్వు నాకు కావాలని అంతే.
ఏ పోరా ఇంట్లోకే వేస్ట్గా.
పోతా పోతా, మళ్ళా నీ చేతులతోటే నీ నోరుతోటే నన్ను పిలుస్తావు. ఆ రోజు నీకు తెప్పిస్తా, అంతవరకు వెయిట్ చేస్తూ ఉండు. Bye darling, love you. ఎప్పటికైనా నువ్వు నాదానివే.
దొంగ బాడుకో నడువి నుంచి. వామ్మో విని బొంద పెట్ట, వీడు అసలు ఏం చేస్తానత్తాండు, ఏం కథ? విని దరిద్రం నాకు వదిలేటట్టు లేదు కదా. ఓ నా పిల్లల్ని నా భర్తని చంపుతానంటాడేంది వీడు? వీడు ఆ పని కూడా చేసినా ఎత్తడు. నేను ఎట్లా జాగ్రత్త ఉంచుకోవాలి నా భర్తను నా పిల్లల్ని, నాకేది అర్థమైతలేదు. ఈ దొంగ బాడుకో ఏమో గిట్ల ఏవట్టేచి. భగవంతా నాకెంత పెద్ద కట్టం తెత్తన్నవయ్యా దేవుడా, ఈ గండం నుండి గట్టెక్కించు. ఆ దొంగ బాడుకోకి ఏదో ఒకటి అయ్యి వాడు చచ్చేటట్టు చూడు తండ్రి.
ఈ పచ్చని వాతావరణం చూస్తా అంటే ఇక్కడనే ఉండిపోబుద్ధి అవుతుంది. ఈ అవ్వ ఈ పొలాలకు దగ్గర ఇల్లు కట్టుకుంటే అయిపోవు. అమ్మో, నిన్న మా మరిదిగాడు వేసింది నాకు ఇంకా మనసులో నుండి పోతలేదు. రాజుకు ఎప్పుడు తోటే రాజు ఇంకా నయ్యం నమ్మలేదు. నమ్మితే నన్ను అపార్థం చేసుకునేటోడు, ఇంకా వాడు ఊరంతా చెప్పుకుంటూ పోయేటోడు కావచ్చు. నేను అట్లాంటి దాన్ని కాదు.
రాజు కూడా నా గురించి తెలుసు కాబట్టే నన్ను అంతా నమ్మి నా దగ్గరికి తీసుకొచ్చి వాణ్ణి కొట్టిపిచ్చిండు. ఇలా రేపు ఎవరున్నారు ఇట్లా?
ఓ లత, గీడ కూర్చున్నావేంది?
ఆ రాజు, ఏం లేదు, ఈ బండ మీద కూర్చుంటే మంచిగా అనిపిస్తుంది, అందుకే ఈడ కూసున్నా. ఏమైంది ఇంత లేట్ అయింది, ఇప్పుడే వస్తాను?
ఏం లేదు, ఇక మెల్లమెల్లగా నడుచుకుంటూ వచ్చే వరకు ఈ టైం అవుతుంది.
బండి వేయించుకోవా? బండి వేయించుకోపోయినావు.
ఆ బండి చేయించుకోవడానికని ఆడ వారేసి వచ్చిన. ఈ అవ్వ 5-6 వేలు అయినాయట బండికి. ఇక ఆ పైసలు ఇచ్చి పట్టుకొచ్చుకోవాలి. పైసలు ఇద్దామంటే ఇప్పుడు పైసలు లేకపాయే.
ఓ పొట్టు పొట్టు తాగుతాయి కదా, పైసలు ఉన్నప్పుడు మొత్తం తాగుడికే అదైపోయి తాగడానికే పెడితివి. ఇప్పుడు చూసినావా అవసరానికి లేకపాయే.
ఏదో అట్లా జరిగిపోయింది, ఊకే జరుగుతుందా లత?
సరే తీ, మీ బిడ్డకు జ్వరం తక్కువైందా?
అయింది అయింది.
చాలా thanks రాజు, నిన్న మా మరిది చెప్పిన మాటలకు నువ్వు నమ్మక నా దగ్గరికి పట్టుకొచ్చి కొట్టిపించినావు. చాలా thanks. నా మీద నీకు అంత నమ్మకం ఉందని నాకు నిన్ననే తెలిసింది.
అంటే నేను రోజు ఉత్తలేనా లత, ఎవలేంది ఏం కథ అనేది? నువ్వు ఎంత మంచిదానివి ఏం కథ అనేది నాకు తెలియదా? కానీ ఆడు ఒకటేసారి అట్లా ఎప్పుడు తోటి నేనైతే నోరు తెరిచినా తెలుసా. ఇక నోరు తెరిచినాక నాకు బీపి లేచింది. అందుకే వాడిని బుదిరికిచ్చి నీ దగ్గరికి పట్టుకొని వచ్చిన. మళ్ళా మనిద్దరం కలిసి ఉన్నప్పుడు ఒక మాట చెప్పినవు, ఇక నాకు అదే మాట గుర్తుకొచ్చింది తెలుసా నిన్న.
అవునా, ఏం మాట చెప్పినా?
అయ్యో నీకు గుర్తే లేదా?
గుర్తులేదు, గుర్తుంటే నేనెందుకు అడుగుతా ఇప్పుడు?
అవునా, అయితే చెప్పుతా ఇను. లత, నిన్ను ఒకటి అడుగుతా చెప్తావా?
ఆ చెప్తా రాజు, అడుగు.
కాదు, ఇప్పుడు నువ్వు నన్ను ఇంత ప్రేమిస్తున్నావు కదా, నేను కూడా నిన్ను అంతకంటా ఎక్కువనే ప్రేమిస్తున్నా.
అవును, అయితే ఏమైంది? మెంటలోడా ఏమో ఇప్పుడు గిట్లా మాట్లాడతావు, ఏమైంది చెప్పు, ఏం అడుగుతా అన్నావు, ఏం అడుగుతున్నావు చెప్పు.
ఏం లేదు, ఒకవేళ పుష్కన నా ప్లేస్లకు ఇంకెవరు రారు కదా.
ఇంకా నయ్యావు, నువ్వు భలే ఉన్నావు. ఈహి, ఇప్పుడు పెళ్ళైనాక నీతోటి రిలేషన్లో ఉండుడే నేను తప్పు, కానీ అవి దేవుడు మన మనసులు ఎందుకు కలిపిండో తెలియదు. కలిసినాం, ఒకరికొకరం మంచిగుంటున్నాం. ఇంకా ఏదైనా కూడా నీతోటే లాస్ట్, అంతే తప్ప నాకు ఇక వేరే ఏ ఉద్దేశం లేదు, ఎవరిపైన ఇట్లాంటి ఉద్దేశం అనేది రాదు.
నిజం చెప్పు.
నీ మీద ఒట్టు రాజు.
Thanks లత. ఇంకా ముందు ముందు ఒకవేళ మన ఇద్దరికి లొల్లై మనం విడిపోయినా కూడా నువ్వు ఇంకెవరితోనైనా ఉంటే అది చూసి నేను తట్టుకోలేను.
ఏ చెప్తానా కదా ఇప్పుడు, ఏదైనా నీతోటే లాస్ట్, అన్నీ నువ్వే నాకు అంతే. నీకు ఆ నమ్మకం లేదా ఏంది?
ఉంది ఉంది లత, ఉంది కాబట్టే నేను నీతోటి ఇంత మంచిగా ఉంటున్నా. కానీ ఏమో చెప్పలేం, ఇవాళ రేపు రోజులు మంచిగా లేవు, అట్లాగే మనుషులు కూడా మంచిగా లేరు. మళ్ళా నువ్వు అసలే అందంగా ఉంటావు.
<laughs> సాల్తీ అందంగా ఉంటానట. నీకేమైంది? నువ్వు ఇంకా నాకంటే సూపర్ ఉంటావు.
ఎంతైనా నీ అందం మీదకి నేను రాను గాని, అందుకే నీ అందం చూసే నేను ఫిదా అయిపోయి నీతోటి ప్రేమల పడ్డా.
సరే తీ, ఇదేనా నువ్వు అడుగుతా అడుగుతా అని రమ్మన్నది?
ఏ నాకు నైట్ అంతా పిచ్చి కలవడ్డది. నేనుండంగానే నువ్వట ఇంకెవరిదో బండెక్కి పోతున్నవట. ఇక అప్పడుసుంది నాకు మనసున పడతలేదు, నీతోటి మాట్లాడాలి మాట్లాడాలని అనిపించింది. అందుకే ఇక్కడికి రమ్మన్నా, అంతే.
నేను ఎసొంటి తప్పుడు పనులు ఎయ్యరాజు, నాకు నువ్వు ఉన్నావు గంతే చాలు. ఒకవేళ మనకు గొడవలై విడిపోయినా కూడా నీతోటే లాస్ట్, అంతే తప్పించి వేరే ఇంకెవరు రారు నా జీవితంలోకి, అంతే.
సరే లత, thanks.
సరే ఇక పోదాం పా మరి.
అయ్యో పోదామా?
మరి ఇక ఇటు ఎవరన్నా అత్తే ఎట్లుంటది?
సరే సరే, గుర్తొచ్చిందా ఇక?
<laughs> ఆహా, గుర్తొచ్చింది రాజు, భలే గుర్తు చేసినావు, నాకేది గుర్తులేదు.
ఇది సగం బుర్రెనేనాయే, నీకేం గుర్తుంటది?
సరే సరే తి.
అందుకే నాకు నిన్న మీ మరిదిగాడు అది విషయం చెప్పుడు తోటే నాకు సడన్గా నేను ఒకటేసారి షాక్ తిని గతంలోకి పోయినా. అరే ఇట్లా చెప్పింది కదా అని చెప్పేసి నాకు సడన్గా గుర్తొచ్చింది. వచ్చినాక ఇక వాడిని నీ దగ్గరికి పట్టుకొని వచ్చినాక అందుకే నేను.
సరే సరే రాజు, thanks.
సరే తి, నేను కరెంటు పెడతా, పెట్టిర్రా మీరు?
లేదు లేదు, పెడతా పెడతా నేను కూడా. కానీ అమ్మో రాజు అన్నీ గుర్తు పెట్టుకున్నాడు, నాకైతే ఏది గుర్తుండు పాడు కాదు.
సరే.
ఏమైంది పుష్ప, మొత్తం ఇంటికాడనే ఉంటలేవు?
ఆ పనికే పోబడితిని నర్సక్క, మా ఆయనతోటి పొద్దుగాల పోతే మళ్ళా రాత్రి అవుతాంది.
అవునానే, ఎంత ఇస్తారే రోజు?
ఇక మేస్త్రి పనాయే, నాకేమో 700, మా ఆయనకేమో 1000 రూపాయలు.
అబ్బో, రోజు 1700, ఇంకెందే?
అందుకే నర్సక్క రోజు పోవుడైతాంది. ఒక్కరోజు పోకపోతే అయ్యో పైసలు వస్తాయి కదా అన్నట్టు పానం కొట్టుకొని పోవుడైతాంది.
అయితే ఏ నాకేమో ఏ పని పోదామన్నా ఎవరు పనికి పిలుస్తలేరు. గా నీతోటి మా అద్దు కానీ అబ్బోగా తట్టలు నేనేం మొత్తనే.
ఆ ఇంకా నువ్వు ఎత్తవు తీ నర్సక్క, నీకేం బాధ ఉన్నది? ఒకటే బిడ్డనాయే పెళ్ళి ఎత్తివి అయ్యే పాయే, ఇంకేం బాధ ఉన్నది? మంచిగా బుక్కడంతా తినక ఉండక.
ఏ సాతనైన రోజులు చేసుకోవాలే పని, ఇక సాతన కాకుండా అయినాక ఎవరు పెడతారు? పైసుందనంటే అప్పటికి ఎవరన్నా సాత్తరు.
కరెక్టే గాని ఆ రమ కనబడుతుందా? లత ఏం పని చేస్తుంది ఇప్పుడు? నాకైతే ఎవ్వరు కలుసుడే లేదు. ఇక ఇవాళ ఇంటికాడ ఉన్న పని బంద్ కాబట్టి.
ఇక రమ్మంటే ఇంట్లోనే ఉంటదే. ఇక పోయ్య లత రోజు పొలం కాడికి పోవుడు అచ్చుడు, అది కూడా ఊకే కలవది, ఎప్పుడో ఒకసారి కలుస్తుంది.
అయితవైతి మల్లవ్వ మనవరాలకు పొద్దులు పడనా?
అయ్యో పొద్దులేడా, ఇప్పుడు 6 నెలలు.
నేను ఇంట్లో మొత్తుకుంటానా, నువ్వు గీడేం చేస్తాను?
అయ్యో ఈడ కూసున్నా, ఏమైంది? ఇంటెనకనే ఉంటుంది, ఊరవతలున్నట్టు మొత్తుకుంటానవా?
ఏం లేదు కానీ ఇగరా ఇంట్లోకి ఒకసారి.
అయ్యో అంత సీక్రెట్ ముచ్చట ఏంటిది చెప్పలేవు?
ఈయన్నే మొత్తుకోవాలానే, ఇంట్లోకి రా.
అత్తన్న పో.
ఓ నర్సక్క, ఓ ముద్దో ముచ్చటో చెప్తాడు కావచ్చు, పోలేవు.
ఈ వయసుకు మాకేం ముద్దు ముచ్చట్నే, ఏం ముచ్చటుందో మళ్ళత్త కూసుంటావా అని.
జరసేపు పంట నర్సక్క, అంతా సాతనైతలేదు.
ఆ సరే సరే తి. ఏందయ్యా ఏమో ఇంట్లోకి రా అని పిలుస్తివి?
ఏం లేదే.
ఏం లేంది, ఎందుకు పిలిచినావు?
అయ్యో ఆడని ఉప్పల మీటింగు పడిపోతాంది కావచ్చు కదనే అక్క. బాబా చేపలు తీసుకొచ్చిండే, అండనట్టు అండుపో.
చేపలెక్కడి?
ఏడ షేర్లా బాగా పోతున్నాయే. మనకు తెలిసిన ఒక పిల్లగాడు పట్టేది పడతాండు. నాకోటి ఇయ్యవా పిల్లగానంటే పాపం పిల్లగాడు దాన్ని ఈ కోసి రాకి అంత సాపు చేసి ఇచ్చిండే.
కిలంత అవుతుందా?
కిలైతదే.
అయితే సగమంతా ఫ్రై చేసి సగమంతా పులుసు పెడతా, ఫ్రై కమ్మ ఉంటది.
మంచిగా ఫ్రై అయ్యే అక్క.
చేత్తా చేత్తా.
గదే ముచ్చట చెప్పడానికి పిలిచిందే. తొందర అయిపో, నాకు ఆకలి అవుతుంది, ఫస్ట్ కూరండు.
పొద్దుగాల వండింది ఉన్నది తింటేంది?
లేదు లేదు, ఈ చేపల కూర అయినాకనే తింటా.
ఆ సరే తి, అండుతతి. అరే బంటిగా, దుకాణానికి పోయి ఒక 20 రూపాయలది కొత్తిమీరాకు ఇమ్మని పోరా.
ఆ సరేనే.
కొత్తిమీరాకు పోయి గంటలు గంటలు అటే ఉండకు, జల్దిరా.
నువ్వు అన్ని రెడీ చేసే వరకు అత్తా.
జల్దిరా.
సరే.
ఆగో, ఈ తిరుపతన్న డల్లుగా కూసోని ఏమో ఆలోచిస్తాండు. ఆ తిరుపతన్న.
ఏంది చింటూ?
ఏమైంది తిరుపతన్న, అంత డల్లుగున్నావు?
ఏం లేదు చింటూ, అట్టిగానే.
అట్టి ఎందుకుంటావు? ఎప్పుడు చూసినా పిచ్చి పిచ్చి వర్రుకుంటా తిరుక్కుంటా ఉంటావు కదా. ఇప్పుడు అట్టి ఎందుకు కూసున్నావు ఇట్లా? ఎందుకు బాధపడుతున్నావు?
ఏ ఏం లేదు చింటూ.
ఏం లేదంటాడు, అంతెట్లా ఉంటాడు, అంత పిచ్చి.
యా బాధ అనేది ప్రతి మనిషికి ఉంటది కదా చింటూ, నాకంటూ ఎవ్వరు లేకపాయే.
ఎవరెందుకు లేరు? మేమందరం లేమా నీకు?
ఏమైంది చింటూ, అంత బాగేనా?
అంత బాగే బంటన్నా.
బడికి పోలేదా ఏంది ఇయ్యాల?
ఇయ్యాల పోలేదు, పోబుద్ధి కాలేదు, పోలేదు.
అరే పోకుండుంటే ఎట్లా? మంచిగా చదువుకుంటే మంచిగా జాబ్ వత్తది, మంచి జాబ్ వస్తే మంచి పెళ్ళాం వత్తది.
అవునా బంటన్నా? అందుకే నువ్వు చదువుకోలేవు, నీకు జాబ్ రాలేదు, నీకు పెళ్ళాం రాలేదు కదా.
ఈ పోరడు నేనే అంటే నాకంటే గడుసు పోరడే ఉన్నాడుగా. సరే గాని ఇక తిరుపతి అన్న ఏందో బాధలు ఉన్నాడు. ఏమైందే తిరుపతి అన్న? ఏం లేదు, నువ్వు మొన్న నా పిల్లను చూత్తివి కదా, నా పిల్ల నన్ను వదిలిపెట్టి పోయింది. ఏంది చింటూ నవ్వుతున్నావు?
కాదు ఒక్కొక్కళ్ళు మంచి జాబ్ చేసి మంచి ఇల్లు ఉండి పైసలున్నోళ్ళకే పిల్లలు పడతలేరు, నీకేం లేదు, నీకెట్లా పడుతుంది పిల్ల? అందుకే నవ్వొత్తాంది నాకు.
నిజమే ఇది కూడా. అందుకే ఇయ్యాల రేపు ఆస్తన్నుండాలే, చేతుల జాబైనుండాలే, ఉంటేనే అందరు మనోళ్ళు, లేపోతే ఎవ్వరు మనోళ్ళు కాదు. ఆమె ఎటు పోయింది? వాళ్ళ ఊరికి పోయింది. ఆమె అంటే నాకు మస్తు ఇష్టం. నేను నాకు ఇష్టం అని చెప్పిన, కానీ ఆమె నన్ను ఒప్పుకోలేదు. ఇక ఉంటది కదా, మెల్లగా ఒప్పిద్దామని నేను అనుకున్నా. ఆయనత వెళ్ళిపోయిందిగా. ఏ పోతావోని తిరుపతి అన్న, ఇంకా లవ్వులు గివ్వులు పెట్టుకోవద్దు, పెద్ద తలకాయ నొప్పి. చింటూ, నీకెవరన్నా ఉన్నారా లవర్లు?
నీకే లేరు, నాకెట్లుంటారు ఇక?
అయ్యో, నువ్వు ప్రతిదానికి నన్నే అంటావు.
మరిగా నువ్వు పెద్దోనివి, నేను ఇంకిప్పుడే థర్డ్ క్లాస్ చదువుతాన్నా. నాకు పిల్లుంటదా? నువ్వు భలే చెప్తావు.
ఏ పిల్లను పట్టకు, ఏ పిల్లను లవ్ చేయొద్దు.
నేనైతే అయ్యా. తిరుపతన్న బాధపడకు, నీది లవ్ చేసే ఏజ్ అయిపోయింది. నువ్వెంత ట్రై చేసినా ఏ పిల్ల పడది, ముసలోళ్ళు తప్ప.
<laughs> చింటూ భలే మాట్లాడుతావు నువ్వు.
సరే నేను ఆడుకుంటా ఇక.
ఆడకపో.
నన్ను వాడి ముందట నన్ను కొట్టింది. వాడు దొంగ బాడుకో నన్ను మోసం చేసి ఆ వదిన దగ్గర పట్టుకపోయి నన్ను కొట్టిపిచ్చిండు. ఈమె చేన్లకు వచ్చిన విషయం తెలుసుకొని వచ్చిన ఈమె సంగతి చూస్తా. ఇప్పుడు ఇక్కడ ఏదన్నా సప్పుడు చేస్తా, ఆమె అక్కడున్నది, ఇటు రావాలే.
ఏమో సప్పుడైతుంది పత్తి చేనులా, బర్రె ఇట్లా వచ్చిందా ఏంది?
రాని, ఇప్పుడు ఎవ్వరు లేడు ఇక్కడ. ఈమె సంగతి చూస్తా ఇప్పుడు. ఇక్కడ జాక్కుందాం రాని.
ఏమో సప్పుడాయే. హై హై ఛో ఛో హై.
నన్ను కొడతావా నువ్వు?
ఏయ్, నువ్వేంది ఇక్కడ?
అవును, నువ్వు నన్ను కొట్టినవు, నన్ను అవమానించినవు, నిన్ను వదిలేస్తా అని ఎట్లా అనుకున్నావు?
ఏం చేస్తావురా నన్ను నువ్వు?
నిన్న నువ్వు నన్ను పెళ్లి చేసుకో అంటే బాగా ఓవర్ చేస్తున్నావు. ఆ?
అవునరా, నేను చేసుకోను, నాకు పెళ్ళయింది, పిల్లలున్నారు.
కానీ మొగడు లేడు కదా అని మొగడు చచ్చిండు కదనే.
దొంగ బాడుకో, నేను నీకు వదిననైతా, ఇష్టమున్నట్టు మాట్లాడుతున్నవేమ్రా? సిగ్గు అనిపిత్తలేదురా నీకు కొంచెమన్నా?
నాకెందుకు సిగ్గు అనిపిస్తుంది? నిన్నటిదాకానే నువ్వు నా వదినవు. ఎప్పుడైతే నా మీద చెయ్యి వేసుకున్నావో కథం, అప్పుడే అన్నీ అయిపోయినాయి. వదినే లేదు, నా బొచ్చు లేదు.
హ, నీతోటి ఏమైతుందిరా? నువ్వు నా ఎంటికలు కూడా ముట్టుకోలేవు.
ఎందుకు ముట్టుకోనే? నిన్ను రేపు చేసి అందరికీ దొరికిపిచ్చి నిన్ను పెళ్లి చేసుకుంటా నేను. ఇప్పటి నుండి ఆ పనిలుందామనే ఈ ఊర్లో సెటిల్మెంట్ చేసిన.
హ, నువ్వారా నా మీద చేతైతే బతుకుతావా?
వేసిన అయితే ఏందే?
దొంగ బాడుకో, నా మీద చేతేసి అంత మొగోని వారా నువ్వు? నా చేతులు ఎందుకు దొరకబట్టినవురా? నీకు దమ్ముంటే నా చేతులు వదిలిపెట్టి నువ్వు అదిగా.
వదిలిపెట్టను నిన్ను. నన్ను గాని ముంగట కొడతావే? ఆ? నిన్ను పెళ్లి చేసుకొని నీకు జీవితం ఇస్తా నేనంటే, ఆహా, నా ఇజ్జత్ ఇత్తావు అని ముంగట. ఇప్పుడు ఎట్లా చేసుకోవో నేను కూడా చూస్తా.
ఏయ్, వదిలిపెట్టరా నువ్విడా. మొగోనివైతే నలుగుట్లకు రావాలరా. గీ చేన్ల పొంటి చిలకల పొంటి ఈ నాటకాలు కాదు. నన్నెందుకు పడేసినవురా?
ఇప్పుడెవరు ఆపుతారో చూస్తా.
రండి రండి, కాపాడండి.
నోరు ముయ్యవే. చెప్పు, ఇప్పటికైనా నన్ను పెళ్లి చేసుకుంటావా? నన్ను నీ ఇంట్లో ఉంచుకుంటావా లేదా?
వదులురా నన్ను.
నోరు మూసి అటే గొంతు ముత్తా. చెప్పు, నన్ను చేసుకుంటావా లేదా?
వదులురా.
వదలను నిన్ను. చెప్పు, నిన్ను రేపు చేస్తే అప్పుడు నువ్వు నన్ను చేసుకుంటావు. నోరు తెరిచినావు అనుకో, ఇక్కడనే సంపి బొంద పెడతా. నోరు మూసుకోనుండు. పెద్ద కత్తి కూడా తెచ్చిన పొడవటానికి.
అమ్మో, నువ్వు నన్ను ఏం చేయకు ప్లీజ్. రండి, ఎవరన్నా కాపాడండి.
ఏ సిగ్గు లేదా? మళ్ళొర్తవేందే? నీ అవ్వ కాళ్ళు కట్టేత్తాగు నేను. తాడు కూడా తీసుకొచ్చిన, నీ కాళ్ళు కట్టేసి పారెత్తాగు.
అబ్బా ప్లీజ్, నీకు దండం పెడతా. నాది తప్పే అయింది నిన్ను కొట్టుడు, కానీ నువ్వు నా జోలికి రాకు, నేను నీ జోలికి రాను. నన్ను వదిలిపెట్టు, నీకు దండం పెడతా.
రేయ్, ఏం చేస్తాన్నావురా నువ్వు?
చూడు రాజు, వీడు ఏనంగల్ వచ్చిండో ఏం కథను. వచ్చి నిన్ను చంపుతా, నిన్ను రేపు ఎత్తాను, నన్ను పెళ్లి చేసుకోవా, నన్ను కొడతావా గాని ముందు అది ఇదని మస్తు వాగుతాండు.
అవునారా? అరే దొంగ బాడుకోవు, గీ చేన్ల పొంటి చిలకల పొంటి ఏంద్రా? డైరెక్ట్ ముందుకొచ్చి మాట్లాడరా. ఆమెనే రమ్మన్నది చేన్లకు. నిజంగా ఫోన్ చేసి నువ్వు రా చేన్లకు, మనిక్కడం ఇద్దరం కలుద్దాం అని అన్నది. అన్నందుకే నేను వచ్చినా. లేకపోతే నేను గీ చేన్లకు నేనెందుకు అత్తా? నేను ఆల్రెడీ ఊరికి పోయినా. రా రా రా, ఇంటికాడైతే మా అమ్మ గిట్లుంటారు, ఇప్పుడు చేన్లకు రా అని నన్ను చంపుక తిన్నది. గుద్దు ఈ బాడుకోని, గుద్దు లత గుద్దు, ముఖం మొత్తం చిప్పలు కావాలి. వీడు చూసినావా ఎన్ని అబద్ధాలు ఆడుతుండో?
నన్ను బదనం చేస్తా నచ్చిన అవరా దొంగ బాడుకో, నన్ను ఏం చేస్తా అనుకుంటున్నావురా అసలు నువ్వు?
తన్ను, తుక్కు తుక్కు తన్ను విన్ని.
దొంగ బాడుకో, సిగ్గు లేదారా నీకు? నన్ను పట్టుకొని ఎంత పెద్ద మాటలు అంటున్నావురా, నీ కండ్లు మండా.
కొట్టకు ప్లీజ్, కొట్టకు, ముఖం అంతా వాడిపోయింది, కొట్టకు. ఇంకోసారి జోలికి వత్తావురా? రాను, నేను వెళ్ళిపోతున్నా ప్లీజ్. అసలు వాడెందుకు వచ్చిండు ఈడికి?
ఏమో రాజు, నాకు తెలియదు. ఇక్కడేదో సప్పుడు వస్తుందని నేను ఇటు సైడ్ వచ్చే వరకు వాడు నా వెనుక నుండి వచ్చి ఏందో ఏందో మాట్లాడతాండు.
ఇదంతా నువ్విచ్చిన అలసే. అందరు నా వాళ్ళని ఇంట్లో జొర్ర కొట్టుకొని చికెన్లు మటన్లు తెప్పించుకుంటా తినుకుంటా వండుకుంటా పెట్టుకుంటా ఉన్నావు. ఇప్పుడేమైంది చూసినావా? వాడు పోతా అంటే కూడా అద్దు అద్దు ఉండు ఉండు తర్వాత పోదు అని అంటివి. వాడేమనుకున్నాడు, ఇదే సందు ఇల్లనే దూరుతా అని వాడు అనుకున్నాడు. ఇప్పుడు మంచిగా అయిందా నీకు?
నిజమే రాజు, నాకేం తెలుసు ఎవరి మనసులో ఏముంటుందో. ఆ మీదికి చూడ వదినే వదినే అని మంచిగా మాట్లాడితే నేను అట్లా అదైపోయిన తప్ప నాకేం తెలుసు.
ఏందో ఏమో ఇక నీకే తెలవాలే. ఇప్పుడు నేను ఇక్కడికి రాకపోతే నీ పరిస్థితి ఏమయ్యేది? వాడు నిన్నేదో ఎత్తానే వచ్చిండు, నన్ను చూసి దెబ్బకే భయపడ్డాడు.
నువ్వు వచ్చిందే నయమైంది, నువ్వు రాకపోతే మాత్రం నా పరిస్థితి ఘోరంగా ఉండు నిజంగా.
నీకు సేఫ్టీ లేదు లత, నువ్వు పొలం కాడికి రాకు. అత్తే మీ బాపుతోటి వచ్చి పో, లేకపోతే సప్పుడేకా ఉండు. మీ బాపునే వచ్చి ఇక్కడ కరెంటు ఇట్లా పెట్టుమను.
అమ్మో గట్లయితే నడుతుందా? నేను రాకపోతే ఎన్ని పనులుంటాయి, ఉన్న పనులన్నీ ఇక్కడనే ఉంటాయాయే.
నువ్వు బాధపడకులే, నేను కూడా వస్తా కదా. నేను ఉన్నంతసేపు ఈ పొలం కాడ ఉండు, తర్వాత మళ్ళా నాకంటే ముందే నువ్వు వెళ్ళిపోదువులే. వాడు ఇయ్యాల ఏం మనసులో పెట్టుకొని వచ్చిండో, ఊరిని అవ్వ వాడు వచ్చేది కనవల్లే.
నా బతుకు పాడుగాను, నాకెందుకు ఇట్లా జరుగుతుంది అసలు? నేను ఏం పాపం చేసినా? నా బతికేదో నేను బతుకుదామని అంటే అందరూ నా వాళ్ళని నమ్మితే నన్ను లాస్ట్కి ఇట్లా చేస్తున్నారు.
అయ్యో బాధపడకు లత, ఎందుకంత బాధపడుతున్నావు? ఇట్లా ఇక అప్పుడప్పుడు జరుగుతూనే ఉంటాయి. ఇంకోసారి ఎవరిని నమ్మకుండా నీకు బుద్ధత్తే యాలువు. పోని పోని వదిలిపెట్టి ఏడవకు.
ఏమో రాజు, నాకు ఇవన్నీ చూస్తా అంటే ఎందుకో అంత మనసు మంచిగా అనిపిస్తలేదు. కాసేపు సంతోషంగా ఉండేసరికి మళ్ళీ ఏదో ఒక్క బాధ నా దగ్గరికే వస్తుంది. ఛీ!
పోని పోని ఏడవకాగు.
ఒక ఆడదానికి మొగోడు తోడు లేకపోతే ఇంతుంటదా? వామ్మో, అందరూ బానిస లెక్క చూస్తారా?
అందరు కాదు, ఎక్కడో ఇట్లాంటి బాడుకవులు కొందరు ఉంటారు. పోని లత ఏడవకు, నువ్వేడితే నాకు మంచిగా అనిపిస్తలేదు, ఏడవకు.
ఏమో రాజు, నా బతుకు ముందు ముందు ఏమైతుందో ఏం కథనో, నాకు అదే భయమైతుంది. ఎదిగిన ఆడపిల్లున్నది, ఆమె ఇంకా పెరిగితే ఇంకెన్ని బాధలుంటాయో.
ఏక అవన్నీ ఏం ఆలోచించకు, ఆపతికి సంపత్కి మేమందరం దగ్గర లేమా? నువ్వు అవన్నీ ఆలోచించకు. సరే ఇక నడు పోదు పై ఇంటికి, నేను కూడా పోతా. నా బిడ్డకు జ్వరం ఎట్లుందో, నా పానం అటే కొట్టుకుంటాంది.
అబ్బో రాజు, ఇక నేను ఉండయిడా, పోదాం, నేను కూడా అత్తా.
సరే నడువిగా.
ఏమైంది బావా, అటత్తనే లేవు?
ఎందుకు రావాలే, ఎందుకు రావాలే?
అంటే ఏమన్నట్టు?
మరిగా నన్ను దేక్తనే లేకపోతివి, నేనెందుకు అత్తని ఇంటికి?
ఎందుకు దేక్తలేను? నువ్వు నన్ను దేకక లింగెంబడ పోవుకుంటా లింగితోని మాట్లాడుకుంటా నన్ను మర్చిపోయినావు.
ఊకో ఊకో, ఆ లింగి జోలి తీయకు. ఆ లింగి ఏమనలేదు, ఫస్ట్ నుండి నాకు చెప్పుకుంటూనే అత్తాంది, పోషి నమ్ముతాన్నావు కానీ పోషి నిన్ను గుండు కొరికి అవతలకు నూకుతుందని. అదే మాదిరిగా నన్ను చేసినావు. ఏమైంది శంభయ్య లొల్లి?
ఇక చూడు మల్లయ్య, ఇన్ని రోజులు నా ఇంటికాడ ఉండి తిని అన్ని చేసి ఇప్పుడు ఇంటి మోకై కూడా అత్తలేడు.
మరి ఎవ్వరిదాళ్ళు బతకక ఏంది ఇది? ఆ?
నాకు తిక్కలేత్తది గాని. ఆవు ఓ శంభుగా, నువ్వు వచ్చినవా నేను వచ్చినవురా నా దగ్గరికి? నా దగ్గరికి ఊకే ఏదో ఒక సాకు చెప్పుకుంటా వచ్చి నా ఇంట్లో కూసోని నువ్వంటే ఇష్టం అది ఇదని మాటలు కలిపింది నువ్వే కదరా. నాకేమో మల్లయ్య మీద మనసు ఉండే, నీకేమో నా మీద ఉండే. నేను మల్లయ్య చుట్టూ నేను తిరిగితే నువ్వు నా చుట్టూ తిరిగినావు. ఇక పోనీ మళ్ళా మల్లక్కకు తెలిస్తే పెద్ద లొల్లని నేను నిన్ను దగ్గరికి తీసుకొని బువ్వ పెడితే ఇవాళ నువ్వు గిట్ల మాట్లాడబడితివి.
ఊరిని అవ్వ, ఈ బొడ్డి అటు పోయి ఇటు పోయి నన్ను మధ్యలోకి తీసుకొస్తాందిగా. నేను ఇటు రాకున్నా అయిపో. అవునానే పోషి, నాకేమెరక నీకు మల్లయ్య మీద మనసుందని. ఇప్పుడు పో మల్లయ్య తోటి, ఎవడద్దంటాండు?
ఆ మల్లయ్య పోదాం మన ఇంటికి.
ఓ నీ కన్ను మండ, నీ నోట్ల పెండ, నువ్వు నా జోలికి రాకు. మా మల్లికి తెలిస్తే నీ గోసి నా గోసి ఇద్దరిది ఉరికించుకుంటా చంపుతుంది ఇప్పి. అయ్యో మల్లయ్య, పోషికి నువ్వంటే ఇష్టమట.
ఓర్ శంభుగా.
ఏందే పోషి?
వాడంటే ఇష్టం అప్పుడు ఉండే, ఏమంట నీతోటి ఉంటున్నానో, నువ్వంటే ఇష్టం కాబట్టే నీతోటి ఉండి నీకు అన్ని రకాలు చేసి పెడితే ఇప్పుడు నన్ను మంచిగా ఎగిరితా నిన్నవైతవే.
అందుకొని చంపుతా మళ్ళా పుర్ర మీద దెబ్బకే పుర్ర వలుగుతుంది.
చెప్పు మల్లయ్య, నువ్వు నీకు ఏదన్నా పెడతాను రమ్మంటే ఈ ముసలోడు నా దగ్గరికి వచ్చిండా లేదా నీ ఎంబడి?
అవును వచ్చిండు.
మరిగా నేను నీకు లైన్ ఎత్తే వీడు నాకు లైన్ వేసిండా లేదా?
అయ్యో నాకు తెలియదు ఇక లైన్ వేసుడు ముచ్చట. మీరిద్దరిది కథ నడిచినాకనే ఇది నన్ను జొరిపించుకుంది కదరా మల్లయ్య. ఓర్ని అవ ఈడలోళ్ళు అవుతుందేందో అని నేనత్తే అటు ఇటు పోయి వీళ్ళిద్దరు నా మీదకి తిరుగుతారు. ఏం కథ ఏం కథ నడవలేదు. అబ్బో మీరు ఇప్పుడు అన్నారు కానీ మళ్ళీ గిట్లా అనేరు. మా మళ్ళీ ఊకోనే ఊకోదు చెప్తాను నేను.
మీరు మీరు కొట్టుకొని చావుర్రి, నాకేంది? ఏదో నేను చెంబయ్య ఉన్నవా జరిస్తే ముచ్చట పెడతా నేనత్తే, ఆ బో మీరు మా మీదికి తలగ పెడతారు. ఏ ఆగు మల్లయ్య ఆగు, దెబ్బకే వీకిండు. పో మల్లయ్య ఎంబడు పో.
మళ్ళా ఎంబడబోయేదాన్ని నీ దగ్గరికి ఎందుకు అత్తా, నీ ఇంటికి ఎందుకు అత్తా? నడు ఇంటికోదాం.
రాను రాను, నా ఇల్లు ఇదే, నేను ఇన్నే ఉంటా.
రావా? నేనే అచ్చిడు ఉంటది.
నీకేం హక్కు ఉన్నది, నువ్వెందుకుంటావు?
నాకు అన్నున్నాయి, నేను ఈన్నే ఉంటా. ఈ ఇల్లు కూడా నాదే.
అవు, అంగవాడి కట్ట చేసి కట్టినవి ఇది.
ఇలా రాజు లేకపోతే నా పరిస్థితి ఏమయ్యేది? ప్రతి దాంట్లో రాజు నాకు హెల్ప్ ఎత్తుండు. అమ్మో, ఆ దరిద్రుడు గంత పెద్ద పని చేసే. అతిగా ఎవరిని నమ్మద్దు అని నాకు ఇప్పుడిప్పుడు అర్థమైతుంది. మొగడు లేకపోతే ఆడదాని బతుకు గిట్లుంటదా? రాజు ఇలా నాకు మస్తు హెల్ప్ చేసిండు. ఆ టైంలో రాజు లేకపోతే నా పరిస్థితి ఏమయ్యేది? అమ్మో, తలుసుకుంటేనే మస్తు భయం అవుతుంది. సో దోస్తులు, చూసిర్రా వీడియో? ఇక మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy&muchatlu ఛానల్ని. బై బై దోస్తులు.